Everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ ఫ్యాషన్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. చాలా చాలా స్పెషల్ అయితే ఉండబోతున్నాయి అనమాట. చాలా యూనిక్ డిజైన్స్. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అంతే కదండి, ఈ వీకెండ్కి మనం ఇస్తున్న డిస్కౌంట్ వచ్చేసి 30% అనమాట. 30% డిస్కౌంట్ లెస్ చేసే ప్రైజెస్ అనేది పెడతాను. సో మొన్న లాస్ట్ వీక్ కూడా నేను 50% డిస్కౌంట్ అని చెప్పాను కొన్ని జ్యువెలరీకి. సో అవి ఆఫ్టర్ డిస్కౌంట్ పోనే ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను అనమాట. సో వీడియోని ఇంకా లేట్ చేయకుండా మనం ఫటాఫట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చాలా చాలా యూనిక్ కలెక్షన్ అండ్ ఎక్కువగా మనం సెలబ్రిటీస్ వేసుకునే జ్యువెలరీ కలెక్షన్ ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం కలెక్షన్ అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ రూబీ హారం అయితే చూడండి. రూబీ విత్ ఎమరాల్డ్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. ఎమరాల్డ్స్ మనకు హ్యాంగింగ్స్ లాగా వస్తాయి అండ్ రూబీస్ వచ్చేసి రూబీ స్టోన్ వస్తుంది విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే ఉంటుంది. ఇందులో మీకు మిడిల్ హారం కూడా ఉందండి. సో ఇది వచ్చేసి మిడిల్ హారం అనమాట. దేనికి దానికి కాస్ట్ అనేది మెన్షన్ చేశాను. ప్లీజ్ అండి, విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ మాత్రమే తీసుకొని మాత్రమే అవైలబిలిటీస్ అడగండి. ఒకవేళ మీకు ప్రైస్ తెలిసినా కూడా విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ అనేది పెట్టండి ప్లీజ్. ఎందుకంటే మీ ఆర్డర్ బుక్ అవ్వడానికి చాలా స్పీడ్ అవుతుందన్నమాట. మీరు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెడితే కనుక మీ ఆర్డర్ అనేది చాలా స్పీడ్గా అయితే బుక్ అవుతుంది. అండ్ ప్రైస్ పెడుతున్నాను, బట్ అయినా కూడా ప్రైజెస్ అడుగుతున్నారనమాట. నేను వితౌట్ ప్రైస్ వీడియో పెట్టాలంటే నాకు 1 or 2 hours చాలండి, అంతే. నేను విత్ ప్రైస్తో సహా పెడుతుంటే నాకు ఒక 1 డే పడుతుంది మొత్తం. ఈ విత్ ప్రైజెస్తో సహా నేను ఇక్కడ మీకు పెట్టి క్యాల్కులేట్ చేసి నేను విత్ ప్రైస్తో సహా పెట్టడానికి నాకు 1 డే పడుతుంది. ఎక్కడ 2 అవర్స్, ఎక్కడ 1 డే చెప్పండి. సో ఇంత కష్టపడి కూడా నేను ఎందుకు మీకు ప్రైస్ పెడుతున్నానంటే, మీరు ప్రైస్ తెలుసుకొని మీకు ఓకే అయితేనే మీరు నా వరకు మీరు అవైలబిలిటీస్ కానివ్వండి, మీకు నచ్చి ప్రైజు ఐటమ్ రెండు నచ్చి నా వరకు కాంటాక్ట్ అవుతారని చెప్పేసి, నాకు లేట్ అయినా సరే నాకు ఎంత వర్క్ ఉన్నా కూడా నేను విత్ ప్రైస్తో సహా పెడుతున్నాను. సో ప్లీజ్ అండి, విత్ ప్రైస్ స్క్రీన్ షాట్తోనే అవైలబిలిటీస్ అడగండి. ప్రైజ్ని వదిలేసి మళ్ళీ మీరు నాకు పర్సనల్గా ప్రైజెస్ అనేవి అడగొద్దు. సో ప్రైజ్ ఉంటేనే నేను ఆర్డర్ అనేది కూడా తీసుకుంటాను. ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో ఇంకా అంతేకాదండి, మీకు ఇక్కడ ఏ ప్రైజ్ ఉందో అది ఇంకా డబల్ మీకు ప్రైస్ వచ్చేసి ఇక్కడ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. వీడియోలో ఉన్న ప్రైస్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. లేదు మీరు ఇక్కడ ఒకవేళ నాకు ప్రైస్ తెలిసి కూడా నేను ప్రైస్ చెప్తే దానికి ప్లస్ షిప్పింగ్ అంటూ అనేది ఉంటుందన్నమాట. సో ప్లీజ్ ఇది గుర్తుపెట్టుకోండి, అందరు కూడా ప్రైస్ స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. సో ఇంకా ఇంకా మంచి మంచి న్యూ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా చాలా యూనిక్ కలెక్షన్. ఇది చూడండి, మీకు నాను పట్టి చైను, మీకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అటాచ్డ్ వస్తుందన్నమాట. సో మ్యాచింగ్ స్టడ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇది చూడండి, gold replica black bead chain అనమాట. 5 లైన్స్తో నవరత్న సైడ్ పెండెంట్తో కస్టమైజ్ చేసిందనమాట. ప్రైస్ వచ్చేసి మీకు only 899, real gold black bead chain వేసుకున్నట్టు ఉంటుంది. సో ఇప్పుడైతే మనకు 4 లైన్స్లో చాలా ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసిందండి. కొన్ని simple short black bead chains అయితే చూద్దాం. ఓన్లీ 499 మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో వస్తుంది. రూబీ అండ్ ఎమరాల్డ్ సీజర్స్ వస్తుంది. గాడ్ మోటివ్ అనేది ఏమీ లేదు. చాలా యూనిక్ డిజైన్స్ అనమాట. ఇంకొక డిజైన్ కూడా ఉంది ఇందులోనే సిమిలర్. సో ఇది చూడండి, మీకు ఇది వచ్చేసి 3 లైన్స్తో వస్తుంది అనమాట. ఇది కూడా మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో వస్తుంది. కింద వచ్చేసి రూబీ పెండెంట్ వస్తుంది అనమాట. ఇలా రూబీ స్టోన్తో పెండెంట్ అయితే వస్తుందన్నమాట. లెంత్ వచ్చేసి 18 to 20 inches అయితే ఉంటుంది. ఇది వచ్చేసి తైవాన్ కోరల్స్ అండి. మీకు ఇక్కడ నక్షి బాల్ పెండెంట్ వస్తుంది. ఆ నక్షి బాల్ పైన గాడ్ మోటివ్ అయితే ఉంటుందండి. సో ప్లెయిన్ అయితే ఏం లేదు. ఆ నక్షి బాల్ పైన మీకు వర్క్ అయితే ఉంటుందన్నమాట. టెంపుల్ వర్క్ ఉంటుంది. లెంత్ వచ్చేసి 18 to 20 inches అయితే ఉంటుంది. ఇది హారం అండి, 3290 రూపీస్ అనమాట. సో ఇందులో షార్ట్ కూడా ఉంది, షార్ట్ కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. మంచి బ్రైడల్గా ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి అనమాట. షార్ట్ కాస్ట్ వచ్చేసి మీకు 2700 అనమాట. ప్రీమియం నక్షి క్వాలిటీ అయితే ఉంటుంది. యాంటిక్ అండ్ నక్షి మిక్స్ వస్తుందన్నమాట. మంచి యాంటిక్ గోల్డ్ అయితే వస్తుందండి మీకు సెట్. నెక్స్ట్ వచ్చేసి మీకు రిప్లికా, డైమండ్ రిప్లికా నెక్లెస్ అనమాట. 1999 అండి. సిల్వర్ పాలిష్ కాదు, గోల్డ్ పాలిషే. చాలా యూనిక్ డిజైన్ అనమాట. లీఫ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. మీకు ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు చిన్నగా వచ్చేసాయి. అండ్ ఇది చూడండి, సీజర్ బీడ్స్ విత్ స్వరక్సీ పర్ల్స్తో కస్టమైజ్ చేసింది. మిడిల్కి వచ్చేసి మీకు ఇలా పోల్కి పెండెంట్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ చోకర్ చూడండి, మీకు అంకట్ స్టోన్ అండ్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందన్నమాట. మంచి షుగర్ బీడ్స్తో కస్టమైజ్ చేసింది. సింపుల్ చోకర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మోజనైట్ స్టోన్ చోకర్ అయితే చూడండి, 1200 అనమాట. స్టోన్ పైన కార్వింగ్ కూడా వస్తుంది. సో ఇవి లాస్ట్ టైం కొంచెం సిమిలర్లో వేరే మోడల్ కూడా పెట్టాను కదా, గ్రీన్ కలర్లో అనుకుంటాను I think. ఇప్పుడైతే మనకి ఇంకొక మోడల్లో 2 కలర్స్లో అయితే మనకు వచ్చేసింది అనమాట స్టాకు. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ నెక్లెస్ 799 అనమాట. ఇది కూడా మనకు విక్టోరియన్ పాలిష్లో వస్తుందండి. ఇందులో మీరు చూస్తుంది లావెండర్ అండ్ ఇందులో ఇంకొక గ్రీన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఎలా ఉందన్నమాట. ఈవెన్ శారీస్ మీదకి, లెహంగాస్ పైనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు దసరా వస్తుంది కదండి, సో ఎక్కువగా శారీస్ కానివ్వండి, కొంచెం లెహంగాస్ కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు. సో బాగుంటుంది అనమాట. అండ్ ఇది చూడండి, రియల్ డైమండ్ నెక్లెస్ లానే ఉంటుందండి, డైమండ్ కాపీ అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇది లాస్ట్ టైం నేను మొన్నటి వీడియోలో, ప్రీవియస్ వీడియోలో పెండెంట్ సెట్స్ పెట్టినా కూడా చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట కస్టమర్స్ నుంచి. అండ్ బాగున్నాయి అని చెప్పారనమాట రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా. ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్తో వస్తాయండి. డైమండ్కి దీనికి ఏ మాత్రం తీసిపోదనమాట, అలా ఉంటాయి. డైమండ్లో కూడా నేను ఇప్పుడు 2 మోడల్స్ అయితే చూపిస్తాను. మీరు ఫస్ట్ వన్ సింపుల్ నెక్లెస్ చూసారు. అండ్ ఇది చూడండి, మిడిల్ హారం లాగా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా మీకు ఎక్కడ కూడా ఇది కూడా మీకు రియల్ డైమండ్ నెక్లెస్ లాగానే ఉంటుందండి. సో ఇలా ఉంటుందన్నమాట లెంత్. చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ప్రైస్ వచ్చేసి మీకు 3400 అయితే పడుతుందన్నమాట. చాలా యూనిక్ డిజైన్ అండి. ఈ ఒక్క సెట్ వేసుకున్నారంటే కూడా చాలు మీకు, ఇంకా వేరే జ్యువెలరీ వేసుకోకపోయినా చాలా బ్రైడల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను కొన్ని బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇందులో మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోండి. మీకు సింగిల్ తీసుకుంటే ఏ కాస్ట్ పడుతుంది, కాంబో తీసుకుంటే ఏ కాస్ట్ పడుతుంది అనేది కూడా నేను ఫైనల్ ప్రైస్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ప్లీజ్ చెక్ చేయండి. నేను ప్రైజెస్ చెప్తున్నాను, ప్రైస్ ఇంకా స్క్రీన్ మీద పెడుతున్నారు. మరి మ్యూట్లో పెట్టుకొని చూస్తున్నారో లేకపోతే అసలు వీడియోని క్లిక్ చేయకుండానే చూస్తున్నారో తెలియదు కానీ అండి, మళ్ళీ మళ్ళీ ఆ ప్రైజెస్ అయితే చెప్తున్నారనమాట. సో ప్రైజెస్ అడిగే వాళ్ళ ఆర్డర్స్ నేను తీసుకోనండి, ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. ఎందుకంటే మీకు నిజంగా జెన్యూన్గా మీకు కావాలి, రియల్గా మీకు కావాలి ఐటము. ఒకవేళ మీకు ప్రైస్ కనపడకపోయినా కూడా, మీకు ఒకవేళ ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకోవడం రాకపోయినా కూడా, మీరు ఏ వీడియో అయితే చూసారో ఆ వీడియో నాకు లింక్ సెండ్ చేయండి, నేను చెక్ చేసి చెప్తానని కూడా చెప్తున్నాను. బట్ అయినా కానీ ఒక 100లో ఒక 30% అండి ప్రైజెస్ పెట్టినా కూడా, ఆల్రెడీ స్క్రీన్ మీద ప్రైస్ కనిపిస్తున్నా కూడా మళ్ళీ దాని ప్రైస్ అయితే అడుగుతారనమాట. సో అలా ఉన్నారనమాట. సో అలా ప్రైజెస్ అడగొద్దు ప్లీజ్. అన్నిటికీ నేను ప్రైజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను, చేయకపోతే మీరు అడిగినా పర్లేదు. ఈ హారాలండి, ఇది పేమెంట్ చేసేటప్పుడు ప్లీజ్ అండి, నేను 100% పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవరు పే చేయొద్దు. ఓన్లీ 1 1 సెట్టే ఉన్నాయన్నమాట ఆ 2 కలర్స్లో. సో అందుకని ఎవరైనా మళ్ళీ ఈ లోపు నేను వీడియో అప్లోడ్ చేసేలోపు ఎవరైనా తీసుకుంటే మళ్ళీ ఇది కదా. సో అందుకనే నేను 100% పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసి, నేను పేమెంట్ నెంబర్ నేను సెండ్ చేసే వరకు రెగ్యులర్ కస్టమర్స్ అయినా సరే ఎవరు కూడా పేమెంట్స్ అనేది చెయ్యొద్దు ప్లీజ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అండి. ఇది కూడా మీకు డైమండ్ రిప్లికాతో వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు క్రిస్టల్ బీడ్స్ వస్తాయి. అండ్ మీకు స్టడ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి, కలర్ పోవు, రెగ్యులర్గా వేసుకోవచ్చు. Real diamond black bead chain with studs wear చేసినట్టే ఉంటుందన్నమాట. ఇది కాంబో కాస్ట్ అండి. ఇవి real pearls and Swarovski pearl and Taiwan కోరల్స్తో చేసిన కస్టమైజ్ చేసినట్టు కూడా ఉందన్నమాట.
ఇది చూసుకుంటే మీకు బ్యూటిఫుల్, ఇది కూడా వన్ సెట్టే ఉంది. ఇది మోజనెట్ స్టడ్స్ వస్తాయి అన్నమాట. ఇలా మీకు స్ట్రాబెర్రీ పంకిన్స్ విత్ స్వరక్సీ పర్ల్స్తో కస్టమైజ్ చేసింది. ఇది వచ్చేసి స్టోన్ బీడ్స్ అలాగే మీకు నక్షీ బాల్స్తో కస్టమైజ్ చేసింది. లెంత్ వచ్చేసి 18 to 20 inches ఉండొచ్చు. మీకు ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ బెస్ట్ ప్రైజే పెట్టాను అనమాట. అన్నీ కూడా మీకు 30% లెస్ చేసి పెట్టానమాట ప్రైజు. సో ఈ వీకెండ్కి ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అంతేకాదండి, ఇందులో మీరు చూసుకుంటే కలెక్షన్ 90% హ్యాండ్మేడ్ జ్యువెలరీనే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మీకు బాగా స్టాక్ ఉండే ఐటమ్స్ అయితే కావు. మీకు అన్నీ కూడా కౌంటబుల్లోనే ఉంటాయి అన్నమాట. బల్క్లో అయితే ఏమి ఆర్డర్స్ ఉండవు, ఆర్డర్స్ ఎక్కువగా పీసెస్ అయితే ఏమి ఉండవు అనమాట జ్యువెలరీవి. సో అన్నీ కూడా లిమిటెడే ఉన్నాయి. అండ్ ఈ సెట్ కూడా చూసుకుంటే స్వెరక్సీ పోల్ చోకర్ అనమాట. జస్ట్ వన్ సెట్ మాత్రమే ఉంది. అండ్ ఈ సెట్కి పేమెంట్ చేసేటప్పుడు కూడా 100% నేను పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవరు కూడా పేమెంట్స్ అనేది చేయొద్దు, రెగ్యులర్ కస్టమర్స్ అయినా సరే. సో మీ మనీని కూడా నేను బ్లాక్ చేసుకోవడం ఉంచుకోవాలి, ఉండని ఇలాంటి తర్వాత తీసుకుంటామా అన్నా కూడా వద్దండి. సో అలా కూడా నేను పెట్టుకోను అనమాట. సో ఇది కూడా చూడండి బ్యూటిఫుల్ హారం, ఇది బీడ్స్ హారం అనమాట. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100. మీకు సైడ్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఇలా సైడ్కి ఇచ్చేసి కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఇది చంద్రహారం టైప్లో బ్లాక్ బీడ్ చైన్ అనమాట. లెంత్ 26 ఇంచెస్ ఉంటుంది. సైడ్ ఇలా రూబీ వచ్చేసి side pendants ruby with emerald వచ్చేసి చాలా బాగుంటుంది. పైన వచ్చేసి మీకు ఇలా నెక్ దగ్గర చైనే వస్తుందండి. రియల్ గోల్డ్కి ఎలా మనకు చైన్ వస్తుందో నెక్లెస్కి అంతకంటే బాగుంటుంది చైన్ చెప్పాలంటే. మంచి క్వాలిటీ చైన్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ స్టోన్ బీడ్స్ చైన్ అండి విత్ నక్షి బాల్స్తో కస్టమైజ్ చేసింది. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్. లెంత్ వచ్చేసి ఇది కూడా మీకు 20 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. ఇందులో మీరు చూస్తే ఫస్ట్ వన్ ఒక పిక్ ఒకటి, ఇది ఒక వీడియో, రెండు కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మీరు ఒకసారి చెక్ చేసుకుంటే. అండ్ లావెండర్ బీడ్లో ఆనిక్స్ బీడ్స్ అండి విత్ స్వరెక్సీ పర్ల్ అండ్ నక్షి బాల్స్తో కస్టమైజ్ చేసింది. 3 స్టెప్స్ హారంలా వస్తుంది అనమాట. ఇది మీరు 24 ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉండొచ్చు వితౌట్ ఇయర్ రింగ్స్. ఇవి ఇయర్ రింగ్స్ అయితే ఏం లేవు. మీకు ఏదైనా ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే కూడా మీరు సపరేట్గా మ్యాచింగ్ అనేది చేసుకొని తీసుకోవచ్చు అనమాట. లావెండర్లో మనకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. పర్సనల్గా పిక్స్ అనేది ఏమీ పెట్టను, మీరు ఏదైనా సరే వీడియోలోనే చూసుకోవాలి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుంటే కూడా మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ దొరికిపోతాయి అనమాట. సో ఇది వచ్చేసి మీది కూడా మీకు Swarovski pearl with uncut stone pendant వస్తుంది. 26 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ జుమ్కాస్ చూడండి, లాస్ట్ టైం ఇది హ్యాంగింగ్స్ ఏమీ లేకుండా తీసుకొచ్చాను కదా. సో ఇప్పుడు వచ్చేసి మీకు షెల్ బీడ్స్ ఇలా పంకిన్ షేప్లో వస్తాయన్నమాట జుమ్కాస్. ఇవి కూడా హ్యాండ్ మేడ్ అండి. ఇది వచ్చేసి ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అనమాట. జీజే పాలిషింగ్లో వస్తుంది. ఈచ్ వన్ వచ్చేసి మీకు 999. 2 కలర్స్ ఉన్నాయి అని 2 కలర్స్ చూపిస్తున్నాం. సో 2 బ్యాంగిల్ కాస్ట్ వచ్చేసి 999 కాదు, సింగిల్ వన్ బ్యాంగిల్ వచ్చేసి 999 అనమాట మీకు. ఇది చూడండి యాంటిక్ గోల్డ్లో వస్తుంది, 699. సైజెస్ వచ్చేసి ఇందులో I think 210 లేదనుకుంటానండి, 24 కాంచి 2 8 వరకు అయితే ఉన్నాయి. 210 నాకు లేదు అన్నట్టు ఐడియా ఉందన్నమాట. సో 210 వాళ్ళు అయినా కూడా వన్స్ చెక్ చేస్తాను. మీకు నచ్చితే కనుక వన్స్ 210 ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తాను. బట్ I think లేదనుకుంటానులేండి. 210 ఉన్నా కూడా 210 28 వస్తుంది, అలా వస్తుంది. సైజెస్ కొంచెం తక్కువ వస్తున్నాయి కొన్నిసార్లు బ్యాంగిల్స్. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ విత్ అంకర్ స్టోన్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. మీ బ్యూటిఫుల్ చైన్ అండి, మళ్ళీ రీస్టాక్ అయ్యిందనమాట. సో నేను చెప్పాను కదా ఆ ప్రీవియస్ వీడియోలో 2-3 టైమ్స్ పెట్టాను. బట్ ఇప్పుడు ఏంటంటే విత్ స్టడ్స్తో పాటు మ్యాచింగ్ ఇయరింగ్స్ కూడా ఉండాలి కదా. సో మ్యాచింగ్ ఇయరింగ్స్తో కూడా వచ్చినాయి. ఈవెన్ ఇది కిడ్స్కి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. ఎలా ఉంటుందంటే మీకు స్టార్స్ని మెల్లో వేసుకున్నట్టు ఉంటుంది అనమాట. నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, మీకు కుందన్ నెక్లెస్ అనమాట. ఓన్లీ 1300 అండి, ఓన్లీ 1300. ఇది నైట్ ఏదైనా ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, రిసెప్షన్స్కి కానీ చిన్న చిన్న ఈవెంట్స్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ బాలాజీ పెండెంట్ వస్తుందన్నమాట విత్ కెంపు స్టోన్తో. ఇలా రుద్రాక్ష మాల అనమాట వస్తుంది, నక్షి విత్ రుద్ర వస్తుందన్నమాట. ఇది వచ్చేసి స్వరక్సీ పర్ల్ అండి, స్వరక్సీ పర్ల్ హారం అనమాట. మీకు విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. కెంపు స్టోన్తో వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది. వచ్చేసి మీకు ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లోనే వస్తుంది. 550 అనమాట. Premium matte finishing. Stone వచ్చేసి మీకు నార్మల్ స్టోన్ అండి, సీజర్ స్టోన్ అయితే ఏం కాదనమాట. సో ఓన్లీ ఈ చోకర్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అనమాట. మీకు స్టోన్ నార్మల్ స్టోన్, అందుకని మీకు ఆ రేంజ్ తక్కువ కాస్ట్ అనేది పడుతుంది. అలాగని క్వాలిటీ బ్యాడా అంటే క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, ప్రీమియం మ్యాటే వస్తుంది, నార్మల్ మ్యాట్ కూడా కాదు. అండ్ ఇది నక్షీలో వస్తుంది. స్టోన్ వచ్చేసి నార్మల్ స్టోన్ అనమాట. మనం ఏదైతే గోల్డ్లో యూజ్ చేస్తాం కదా అలాంటి స్టోన్ అయితే కాదు, నార్మల్ స్టోన్ వస్తుంది అనమాట. అండ్ ఈ క్యూట్ చోకర్ చూడండి ఎంత బాగుందో, లక్ష్మీ కాసులతో వస్తుంది అనమాట. Beautiful design. And next వచ్చేసి ఈ ఫ్లవర్ డిజైన్లో ఈ నెక్లెస్ చూడండి, ఓన్లీ 650 రూపీస్ అనమాట. మీకు ఇందులో గ్రీన్ స్టోన్లో పింక్ స్టోన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. డైమండ్ రిప్లికాలో ఇంకొక సింపుల్ నెక్లెస్ అయితే చూద్దాము. జీజే పాలిషింగ్లో వస్తుంది అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. 1100 అనమాట with earrings. And simple necklace అండి. గాడ్ మోటివ్స్ ఇలా ఏమీ లేవు, జస్ట్ లీఫ్ డిజైన్లా వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు ఓపెనబుల్ బ్యాంగిల్స్ అండి. పేర్ వచ్చేసి మీకు 650 రూపీస్ అయితే పడతాయి అనమాట. ఇది లాస్ట్ టైం నేను పెట్టానండి. సో ఇప్పుడైతే మల్టిపుల్ కలర్స్ అండ్ మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇందులో నేను సిమిలర్ టైప్లో కొంచెం మోడల్స్ కూడా ఉన్నాయి. సో మళ్ళీ ఇంకొకసారి అప్డేట్ చేద్దామని చేస్తున్నాను. పర్టికులర్గా సైజెస్ అనేది మెన్షన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో ఇవి ఓపెనబుల్ కాబట్టి 210 వాళ్ళకైనా వచ్చేస్తాయండి. సో బాగుంటాయి అండ్ చాలా యూనిక్ డిజైన్ అనమాట. చిన్న పూజలకు వేసుకోవడానికన్నా లేదంటే సింగిల్ బ్యాంగిల్ వేర్ చేసుకున్న వాళ్ళకైనా బాగుంటుంది అనమాట. ఇది కాసు డిజైన్ అనమాట. ఇది వచ్చేసి పర్ల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పలక డిజైన్ అంటారు కదా, సో అవన్నమాట.
ఇలా ఉన్నాయి. క్వాలిటీ చూడండి, ఇక్కడ మీకు ఏదైతే చూపిస్తున్నామో ఇదే బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఈవెన్ చెప్పాలంటే ఇంకా వీడియోలో కంటే రియల్గా ఇంకా చాలా బాగున్నాయి. అండ్ మన కస్టమర్స్ కూడా అలాగే మనకు రివ్యూస్ అయితే ఇచ్చారనమాట. మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ వస్తాయన్నమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఇందాక నేను బాలాజీ పెండెంట్లో హారం చూపించాను కదండి, అది రుద్రాక్షలో వచ్చిందనమాట. ఇవి వచ్చేసి మీకు అనెక్స్ బీడ్స్ అనమాట, పంప్కిన్ షేప్లో వస్తాయి విత్ స్వెరక్సీ. బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో స్టార్టింగ్లో స్టడ్స్ పెట్టాను కదా, సో అక్కడ నేను కాస్ట్ అనేది మెన్షన్ చేయలేదు, జస్ట్ అది నేను ఛానల్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను కదా అని చెప్పేసి అలా పెట్టాను. సో ఇక్కడైతే నేను అసలు కాస్ట్ అనేది ఇక్కడ పెట్టాను. సో మీరు అక్కడే చూసేసి అక్కడే ప్రైస్ పెట్టలేదని అప్పుడే డిసైడ్ అవ్వద్దు. సో ఇక్కడ వరకు మీరు ఎక్కడ నేను స్టార్టింగ్లో స్టడ్స్కి ప్రైస్ పెట్టాను కదా, సో ఎండ్ ఇక్కడ వరకు సేమ్ కాస్టే అనమాట. అండ్ ఈ నెక్లెస్ కూడా నేను స్టార్టింగ్లో పెట్టాను. అసలు ఈ నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు 2800 అనమాట. కుందన్ అండి, ఇదన్నీ కూడా మీకు రియల్ కుందన్ రూబీస్తో వచ్చింది. ఇది వచ్చేసి మీకు కోరల్స్తో వచ్చింది. మీకు 3 కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. సో మీకు రూబీ అండ్ కోరల్ ఎమరాల్డ్స్లో ఉంది. ఇప్పుడు కొన్ని సిల్వర్ రిప్లికా హారాలు అయితే చూద్దాము. ఇది వచ్చేసి మీకు జడావు కుందన్స్లో వస్తుంది, మంచి యాంటిక్ గోల్డ్లో వస్తుందన్నమాట. లెంత్ చూసుకోండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి సెట్స్ మీరు చూస్తే ఏ సెలబ్రిటీ చూసినా కూడా ఇవే ఎక్కువగా వేర్ చేసి ఉన్నారనమాట. ఈ బ్యూటిఫుల్ డిజైన్ అండి, రియల్ గోల్డ్ లానే ఉంటాయన్నమాట. మీకు జడావు కుందన్లో కావాలంటే జడావు కుందన్లో తీసుకోవచ్చు, కెంపు స్టోన్లో కావాలంటే కెంపు స్టోన్లో తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ ఇయర్ రింగ్స్ అండి, వితౌట్ ఇయర్ రింగ్స్ అయితే ఏం కాదు, విత్ ఇయర్ రింగ్సే. ఇంకొక డిజైన్ అండి, మీకు అంత హెవీగా వద్దండి, మాకు కొంచెం సింపుల్గా కావాలంటే మీరు ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 3499 అనమాట. ఇంకొచ్చేసి మీకు ఇందులో వచ్చేసి గాడ్ మోటివ్స్తో వస్తుంది. ఇది కూడా కెంపు స్టోన్తో వస్తుంది. దీనిపైనకి మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చేసాయండి. ఇందులో మీకు ఎమరాల్డ్స్లో ఉన్నాయి అండ్ పర్ల్స్తో ఉన్నాయి అండ్ మీకు కోరల్స్లో కూడా ఉన్నాయి. సో మీ చాయిస్, మీకు మీరు ఏది లైక్ చేస్తారో అది అయితే తీసుకోవచ్చు అనమాట. 1199కి ఈ బ్యూటిఫుల్ కోరల్స్ విత్ రాధాకృష్ణుల విక్టోరియన్ పాలిష్లో పెండెంట్ అయితే వస్తుందన్నమాట. లెంత్ వచ్చేసి 24 ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. ఇది బ్రైడల్ సెట్ అండి. సో మీరు ఇది సపరేట్గా బ్రైడల్గా ఇలా కాంబోగా కావాలంటే కాంబోగా తీసుకోవచ్చు. లేదు మాకు ఓన్లీ హారం ఒక్కటి చాలండి అంటే మీరు హారం అయినా తీసుకోవచ్చు. ఇలా ఉంటుందండి హారం వచ్చేసి మీకు. హారం కాస్ట్ వచ్చేసి 3550 రూపీస్ అనమాట.
మీకు ఓన్లీ నెక్లెస్ కావాలండి, మాకు హారం వద్దు అనుకుంటే మీరు ఓన్లీ నెక్లెస్ అన్న తీసేసుకోవచ్చండి. హారం ఎలా ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇది చూడండి, మొత్తం గోల్డ్ బాల్సే, పర్ల్స్ బీడ్స్ ఏమీ లేవు. హారం నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు 2550 రూపీస్ అనమాట. లేదండి మాకు బీడ్సే ఇష్టం అనుకుంటే మీరు ఇలా బీడ్స్ విత్ పర్ల్ కాంబినేషన్లో అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందాక చూసిన డిజైన్ వేరు, ఇది వేరండి. సో దాని కాస్ట్ కూడా వేరు, ఈ కాస్ట్ కూడా వేరు. మీరు అది 6000 అబోవ్ ఉంది, ఇది 5000 అబోవ్ ఉంటుంది మీకు. డిఫరెన్స్ ఏంటంటే అది జడావు కుందన్స్, ఇది వచ్చేసి ఓన్లీ కెంపు స్టోన్లో అయితే వస్తుందన్నమాట. మీరు కన్ఫ్యూజ్ అవుతారని నేను అక్కడ పెట్టకుండా ఈ సెట్ని ఇక్కడ కొంచెం దూరం డిస్టెన్స్లో అయితే పెట్టేశారనమాట. ఈ నెక్లెస్ చూడండి, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఎక్కువగా గోల్డ్లో రన్ అయ్యే డిజైన్ అనమాట. కొన్ని సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ అయితే చూద్దాము. ఓన్లీ 450 అండి. మీకు వచ్చేసి రియల్ పర్ల్ అండ్ మీకు ఇక్కడ తైవాన్ కోరల్స్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్స్ అనమాట. ఇవి కూడా హ్యాండ్ మేడేనండి. ఇవి కూడా మీకు 450 వచ్చేస్తాయి. అండ్ ఇది మాత్రం 550 అండి. ఇక్కడ మీకు పోల్కి డ్రాప్స్ అనిక్స్ బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. ఇది వచ్చేసి జడావు కుందన్ పెండెంట్ అండ్ విత్ ఎమరాల్డ్ హ్యాంగింగ్స్లో వచ్చేస్తాయి. రూబీస్ అనమాట ఇవి, రూబీ డ్రాప్స్తో కస్టమైజ్ చేసింది. అండ్ ఇది కూడా జడావ్ డ్రాప్స్తో కస్టమైజ్ చేసింది. 1000 అండి. మంచి ఎమరాల్డ్ హ్యాంగింగ్స్ వచ్చేసి చాలా నీట్గా ఇచ్చేసారనమాట. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది చూడండి, జాలీ నెక్లెస్ విత్ డైమండ్ రిప్లికాలో ఇయర్ రింగ్స్ అనమాట. మొత్తం కాంబో వచ్చేసి ఓన్లీ 1200 అండి. మీకు ఓన్లీ ఇయర్ రింగ్స్ నచ్చేసాయా? మాకు ఓన్లీ ఇయర్ రింగ్సే కావాలండి అంటారా? ఓన్లీ ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసి మీకు 550 రూపీస్ అండి. మాకు ఇయర్ రింగ్స్ వద్దండి, మాకు ఓన్లీ జాలీ నెక్లెస్ ఇవ్వండి అంటారా? సో ఓన్లీ జాలీ నెక్లెస్ వచ్చేసి మీకు 1050 రూపీస్ అండి. మంచి 0 సైజ్ వరకు పర్ల్స్ ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసింది అనమాట. చాలా బాగుంటాయి. మీకు ఏదైనా మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉన్నా కూడా అటాచ్ చేసుకోవచ్చు. Balaji pendant with matching ear rings, micro gold plate chain and మీకు స్పినల్ బీడ్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. ఈ సెట్ లెంత్ 18 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది చూడండి, మోజనైట్ నెక్లెస్ మీకు వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుందన్నమాట. మోజనైట్ స్టోన్ పైన చాలా చాలా బాగుందండి. ఇది కూడా మీకు సెలబ్రిటీ నెక్లెస్ అని చెప్పొచ్చు. అండ్ ఇది చూడండి, స్వరక్సీ పర్ల్ అండ్ మీకు ఇక్కడ వచ్చి స్ట్రాబెర్రీ అండ్ స్వరక్సీ పర్ల్స్తో కస్టమైజ్ చేసింది తైవాన్ కోరల్స్తో. లేదు మాకు ఓన్లీ స్ట్రాబెర్రీ పంకిన్స్ విత్ మీకు స్వరక్సీ పర్ల్తోనే కావాలంటారా? అండ్ మీకు కోరల్స్ లేకుండా, చాలామంది కోరల్స్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడని వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూస్తున్నాను కదా నా కస్టమర్స్లో. అండ్ ఇది చూడండి, ఈ చోకర్ అయితే రీస్టాక్ అయిందండి. ఇది నేను 2 టైమ్స్ అప్డేట్ చేశాను. 2 టైమ్స్ కూడా చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. ఇది కూడా చూడండి, మీకు స్వరక్సీ పర్ల్ విత్ కోరల్స్తో కస్టమైజ్ చేసింది, మ్యాచింగ్ స్టడ్స్. ఇక్కడ పెట్టిన కాస్ట్ వచ్చేసి వితౌట్ ఇయర్ రింగ్స్, అక్కడ నేను ఆ పిక్ మీద పెట్టిన కాస్ట్ వచ్చేసి విత్ స్టడ్స్ అనమాట. వితౌట్ స్టడ్స్ వచ్చేసి మీకు 1200 పడతాయి అనమాట. సో ఇన్విజిబుల్ చైన్స్ ఇంకొక రెండు ఉన్నాయి కలెక్షన్, అవి కూడా చూద్దాము. 550 అండి. ఇక్కడ వచ్చేసి మీకు కోరల్ వస్తుందన్నమాట. కోరల్లో నుంచి ఇలా మీకు చైన్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు. ఇది వచ్చేసి 650 అండి. Jadau pendant with emerald hangings, strawberry emeralds అయితే హ్యాంగింగ్స్ వస్తాయన్నమాట. విక్టోరియన్ పాలిష్లో పెండెంట్ సెట్స్ చాలా అడుగుతున్నారనమాట. సో ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న బ్యూటిఫుల్ న్యూ డిజైన్ అనమాట. బిగ్ సైజే వస్తుంది పెండెంట్ విత్ మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చేసాయి. ఈ చైన్కి లాస్ట్ టైం నేను లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్తో పెట్టాను అనమాట. ఇప్పుడైతే మీకు ఇలా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్తో వస్తాయండి. ఎమరాల్డ్ హారం అనమాట, 3 స్టెప్స్తో వస్తుంది. రియల్ ఎమరాల్డ్స్ అండ్ మీకు స్వరక్సీ పర్ల్తో కస్టమైజ్ చేసింది. ఇవి చూడండి 580 అనమాట. మోజనెట్ ఇయర్ రింగ్స్ విత్ మీకు బ్యాక్ కూడా స్క్రూ బ్యాక్తో అయితే వస్తాయన్నమాట. Swarovski pearl with micro gold plate chain అనమాట. ఇక్కడ జడావ్ పెండెంట్ వస్తుంది. అండ్ పెండెంట్కి కూడా మీకు స్వరోవ్స్కీ పర్ల్ 4 mm Swarovski pearl హ్యాంగింగ్స్లా వచ్చేస్తాయి అనమాట. స్వరోవ్స్కీ పర్ల్ అండ్ నక్షీ బాల్లో కస్టమైజ్ చేసింది. 20 ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ పంకిన్స్ విత్ స్వరోవ్స్కీ 4 mm Swarovski పర్ల్తో కస్టమైజ్ చేసింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ వచ్చేసాయి. ఈవెన్ మీరు ఇది కిడ్స్కైనా పెట్టొచ్చు, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్సే కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట వాళ్ళకు. జడావ్ డ్రాప్స్తో కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. చాలా మంచి డిజైన్ అనమాట. ఇది కూడా మీకు ఇది చూడండి బ్యూటిఫుల్ కోరల్ పైన కార్వింగ్ అండ్ షుగర్ బీడ్స్తో కస్టమైజ్ చేసిన హారం అనమాట. ఇది కూడా మీకు చాలా ట్రెండింగ్ అండ్ చాలా యూనిక్ డిజైన్ అనిపిస్తుందండి. ఇవి చూడండి బ్యూటిఫుల్ ఎమరాల్డ్స్ అండ్ మీకు రూబీస్ స్టోన్లో మీకు ఆ నక్షి బాల్లో ఫిక్స్ ఉంటుందన్నమాట. With matching screw back ear rings వచ్చేస్తాయండి. అయితే చూడండి డైమండ్ రెప్లికా పెండెంట్ విత్ మీకు ఇన్ చైన్ వస్తుంది, మీకు ఫ్లెక్సిబుల్ చైన్ వస్తుంది. అండ్ మ్యాచింగ్ వచ్చేసి స్టడ్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయిందండి. ఇది లిమిటెడ్ స్టాకే ఉన్నాయి, రీస్టాక్ అయింది బట్ లిమిటెడ్ స్టాకే ఉందన్నమాట. మొత్తం గాడ్ మోటివ్ అనేది ఏం లేవండి. అండ్ ఈ కాసుల్లో చూడండి, కాసులు విత్ పర్ల్ కోరల్స్తో నెక్లెస్ అనమాట. ఇది 2000 2200 అలా కాస్ట్ ఉండేదండి. ఆఫ్టర్ 30% డిస్కౌంట్ పోను మీకు ఆ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది చూడండి కోరల్స్ నెక్లెస్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్తో అయితే వస్తుందన్నమాట. యూనిక్ డిజైన్ అండి, గుట్టపూసల నెక్లెస్ అనమాట. ఇవి చూడండి పర్ల్స్, షుగర్ పర్ల్స్తో మీకు బ్యూటిఫుల్ చోకర్ అండి, విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. అండ్ మోజనైట్ స్టోన్ అనమాట. ఇందులో మీకు 3 కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి రూబీ అండ్ మీరు ఫస్ట్ లావెండర్ చూసారు, మిడిల్లో కోరల్ చూసారు. అండ్ ఇప్పుడు 2 పెండెంట్స్ అయితే చూద్దాము. ఓన్లీ ప్రైస్ వచ్చేసి మీకు 499 అనమాట. చాలా బాగుంటాయి. మీ దగ్గర ఏదైనా గోల్డ్ చైన్ ఉన్నా కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఇది చూడండి యాంటిక్ గోల్డ్లో beautiful necklace without god motif 1299 అండి, ఓన్లీ విత్ ఇయర్ రింగ్స్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు విక్టోరియన్లో మనం విక్టోరియన్లో ఇయర్ రింగ్స్ అయితే చూద్దాము. ఇవి కూడా మనకి ఈ డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ వస్తాయి. సో మీరు ఇయర్ రింగ్స్ చూసారు, ఇప్పుడైతే స్టడ్స్ చూద్దాము. 499 అండి. బ్యాక్ వచ్చేసి మీకు పుష్ బటనే వస్తుందన్నమాట.
చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ టైప్లో నేను లాస్ట్ టైం కూడా పెండెంట్ విత్ ఇయర్ రింగ్ కాంబినేషన్లో కూడా పెట్టాను. చాలా మంచి ఇంకా ఆర్డర్స్ అయితే వచ్చేసాయి అనమాట. డైమండ్ కట్లో నెక్లెస్ అనమాట, సిల్వర్ పాలిష్లో వస్తుందండి ఇది. ఇది చాలా 3 కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయన్నమాట. సో నైట్ ఫంక్షన్స్కి శారీస్ మీద కానివ్వండి, లెహంగాస్ పైన కానివ్వండి, చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్ కూడా. అండ్ జుమ్కాస్ అండి, ఇవి కూడా మీకు హ్యాండ్మేడ్ జుమ్కా, రియల్లీ రియల్ గోల్డ్ లానే ఉంటాయి అనమాట. కింద వచ్చేసి మీకు ఇలా పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది అనమాట. 880 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు కుందన్లో బ్యూటిఫుల్ మీకు నెక్లెస్ అండి. ఇది కూడా సెలబ్రిటీ డిజైన్ అనమాట. ఎక్కువ సెలబ్రిటీస్ వేసుకున్న డిజైన్ అనమాట. ఇది కూడా మీకు ఇదల్లా ఫ్లెక్సిబుల్ చైన్ వస్తుందండి. ఇందులో మీకు ఇది చూసుకోండి, పింక్ కలర్ డిజైన్ అనమాట, విత్ కుందన్ అండి. అన్నీ కంప్లీట్ కుందన్ అండి, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుందన్నమాట. అండ్ ఈ సెట్ కూడా మళ్ళీ రీస్టాక్ వచ్చింది, బట్ అయినా వన్ సెట్టే ఉందండి. ఇది కూడా బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ఇది చూడండి, బ్లాక్ బీడ్ చైన్, ఇది కూడా restock item. So 890 rupees cost అయితే పడుతుందండి. సో ఇది కూడా మీకు real gold chain, black bead chain లానే ఉంటుంది. 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. ఇది చూడండి, మీకు బ్యూటిఫుల్ యాంటిక్ గోల్డ్లో వస్తుందండి. మొత్తం కాంబో కాస్ట్ వచ్చేసి మీకు 4770 రూపీస్. మీకు చోకర్ వస్తుంది అండ్ మీకు హారం, మిడిల్ హారం వస్తుంది, మీకు లాంగ్ హారం వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని మోజనెట్ ఇయర్ రింగ్స్ అయితే చూద్దాము. మోజనెట్ అండి, మీకు బ్యాక్ వచ్చేసి పుష్ బటనే వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 620 రూపీస్ అనమాట. సో స్పీడ్గా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం 20 లెస్ అవుతుంది, మీకు 600కి తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.